హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బత్తాయి తింటే నీరసం, అలసట ఉండవు- బాడీలో ఇమ్యూనిటీ ఫుల్. క్రీడాకారులు ఇవే తింటారు. సీజనల్గా వచ్చే పండ్లను తీసుకుంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని వైద్యులు చెబుతున్నారు. ఇంకా వర్షాకాలంలో ఎంతో ముఖ్యమైన రోగ నిరోధక శక్తిని పెంచే పండ్లతో ఒక్కటైన బత్తాయి కూడా ఇప్పుడే వస్తుంది. అయితే వీటిని తినడం వల్ల జలుబు చేస్తుందేమోనని కొందరు అనుకుంటారు. అలాంటి అపోహలను నమ్మకుండా తరచూ వీటిని తీసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చని చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే అవేంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం. వానాకాలం వచ్చిందంటే ఎన్నో రకాల వ్యాధులు జలు ప్రబలుతుంటాయి. ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే పిల్లల నుంచి పెద్దల వరకు ఎప్పుడో ఒకసారి అనారోగ్యం పాలవుతుంటారు. ఈ సమయంలో అనేక వ్యక్తిగత, పరిసరాల శుభ్రత ఎంత ముఖ్యమో వ్యాధుల నుంచి రక్షించే రోగనిరోధక శక్తిని పెంచుకోవడం కూడా అంతే ముఖ్యం. అందుకే ప్రకృతి ఈ కాలంలో రోగనిరోధక శక్తిని పెంచి వివిధ రకాల రోగాలను తగ్గించే పండ్లను మనకు అందిస్తుంది. అలాంటి పండ్లల్లో ఒకటి బత్తాయి. వీటిని తీసుకోవడం వల్ల శరీరంలో రోగ నిరోధక శక్తిని పెరి రోగనిరోధక శక్తి పెరుగుతుందని ప్రచురిస్తున్నారు. అనేక అంశంపై చేసిన అధ్యయనంలో డాక్టర్లు కేవలం ఈ రోగ నిరోధక శక్తితో పాటు ఇతర ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని అవేంటో తెలుసుకుందాం. బత్తాయిలో ఎక్కువగా విటమిన్ సి పోషకాలు వివిధ అవయవాల పనితీరును మెరుగుపరుస్తుందని చెప్పారు. అంతేకాకుండా శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపే ఏజెంట్లో పనిచేస్తాయని తెలిపారు. బత్తాయిలో ఉండే పీచు పదార్థం జీర్ణక్రియ ప్రక్రియను మెరుగుపరుస్తుందని వైద్యులు చెప్పారు. ఫలితంగా ఇది మలబద్ధకాన్ని దూరం చేస్తుందని వివరించారు. అంతేకాకుండా కండరాలు పట్టేయడం, తిమ్మిర్లు బారిన పడకుండా కాపాడతాయని తెలిపారు. అందుకే క్రీడాకారులకు వీటిని ఎక్కువగా వాడతారని నిపుణులు చెబుతుంటారు. ఇందులో పోషకాలు ఎముకలు ఆరోగ్యాన్ని పరిరక్షిస్తాయని చెప్తారు.
అస్థియో రుమటాయిడ్ బారిన బారిన పడకుండా కాపాడతాయని తెలిపారు. వీటిల్లోని యాక్స్టి యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కళ్లను అంటువ్యాధుల నుంచి కాపాడతాయని నిపుణులు వెల్లడించారు. ఫలితంగా కంటిలో శుక్లాలు పెరగకుండా చేస్తాయని తెలిపారు. ఇందులోని పోషకాలు శరీరానికి నీరసం, అలసటను రాకుండా చేసి శక్తిని పుంజుకునేలా చేస్తాయని పేర్కొన్నారు. ఒత్తిడిని, కాలుష్యాల ప్రభావాన్ని తగ్గించడానికి సహాయపడతాయని చెప్పారు. బత్తాయిలోని విటమిన్లు, మినరల్స్ చర్మాన్ని మెరిసేలా చేస్తాయని నిపుణులు చెప్పారు. ఇవి మచ్చలు, ముడతలను తగ్గిస్తాయి తగ్గిస్తాయని, అంతేకాకుండా కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచి చర్మం సాగకుండా చేస్తాయని చేస్తాయన్నారు. ఇవే కాకుండా చాలామంది ఎదుర్కొంటున్న జుట్టు సమస్యకు బత్తాయిలు మంచిగా ఉపయోగపడతాయని నిపుణులు చెప్తున్నారు. వెంట్రుకలు ఆరోగ్యంగా ఉండాలంటే వీటిని తీసుకోవాలని సూచించారు. ఇవి వెంట్రుకల చివర్లు చిట్లకు చిట్లు పోకుండా చేసి జుట్టును మెరిసేలా చేస్తాయని తెలిపారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.